Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈరోజు ఇంకొక ముగ్గు ఇంకొక పొడుపు కథ చూసేద్దామా? నిన్న పొడుపు కథ యొక్క ఆన్సర్ కావాలా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ ఈరోజు పొడుపు కథ ఏంటో చూద్దాం. నన్ను ఎక్కడైనా తీసుకుపోవచ్చు, నేను ఎక్కడైనా మాట్లాడగలను, కానీ నేను ఒక వ్యక్తిని కాదు. అది ఏమిటి? ఎవరికైనా ఆన్సర్ తెలిసిందా? గెస్ చేయండి. ఇంకొకసారి చూద్దాం ఈరోజు పొడుపు కథ. నన్ను ఎక్కడైనా తీసుకుపోవచ్చు, నేను ఎక్కడైనా మాట్లాడగలను, కానీ నేను ఒక వ్యక్తిని కాదు. అది ఏమిటి అని అడుగుతున్నాను. మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసిందా? తెలిస్తే కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడు నిన్న పొడుపు కథ ఆన్సర్ కావాలా? అయితే చూసేద్దాం. నిన్న పొడుపు కథ ఏంటి ఎవరికైనా గుర్తుందా? ఓకే, ఇప్పుడు నేను చెప్తాను. చేతులున్నా పని చేయదు, ముఖమున్నా మాట్లాడదు, అది ఏమిటి అని అడిగాను. దాని ఆన్సర్ ఎవరికైనా తెలుసా? నేనే ఇప్పుడు చెప్తాను. గడియారం. అంటే గడియారం చూస్తే దానికి మనం చూడగలుగుతాము, కానీ అది ఏమి మాట్లాడలేదు కదా, అందువల్ల దాన్ని గడియారం అంటాము. మీకు ఎలాంటి ముగ్గులు కావాలి? సన్న చుక్కల ముగ్గులా లేదా రంగోలియా, ఇంకేదైనా ముగ్గులు కావాలా? కొంచెం కమెంట్స్లో చెప్పండి. మీకు ఇలాంటి ముగ్గులు ఇలాంటి పొడుపుకథలు కావాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేసుకోండి. మీరు చూస్తున్నారు కానీ subscribe చేయట్లేదు, చేసుకోండి. Thank you all.